Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఇక్కడ ఒడిబియ్యాన్ని చూపిస్తున్నాను కదండి. అంటే అమ్మవారికి మనం సారె పోస్తాం కదా, సో అందుకని odi biyyam ప్రిపేర్ చేశాను. అసలు odi biyyam ఎందుకు అమ్మవారికి మనం నవరాత్రుల్లో సమర్పిస్తాము, మరియు అదేవిధంగా మొత్తం ఒడిబియ్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏమేం వస్తువులు అవసరం ఉంటాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా మనం అమ్మవారికి ఎన్ని బియ్యాన్ని odi biyyam పోయాలనుకుంటున్నాము అనేది చూసి తీసుకొని ఫ్రెష్గా ఉన్న బియ్యాన్ని తీసేయాలండి. అందులో ఏమైనా రాళ్ళు మెరుగలు అలా ఉంటే తీసి పక్కన పెట్టుకోవాలి. ఐదు చెట్లు ఇలా ఎంత వీలైతే అంత మన స్తోమతకు తగ్గట్టు బియ్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ పసుపు మరియు నూనెను అంటే మన వంట నూనె రెండింటిని మిక్స్ చేసి ఈ విధంగా బియ్యంకి కలపాలి. మరీ ఎక్కువ కలపని అవసరం లేదు, మామూలు కలర్లో ఉంటే సరిపోతుంది. సో అందుకని ఇక్కడ నేను కూడా అమ్మవారికి సారపోయడం కోసం ఈ విధంగా పసుపు మరియు ఆయిల్ని బియ్యంకి కలిపేస్తున్నాను. సో ఇలాగే ప్రిపేర్ చేయాలి. అసలు ఎందుకు నవరాత్రి టైంలో మనం పెడతాము, మరి ముఖ్యంగా నవరాత్రి టైంలో అనే కాదు, పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా కూడా ఒడి బియ్యాన్ని పోస్తాము. అసలు ఎందుకు ఆ విధంగా చేస్తాము అనేది నేను ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. మరియు అదేవిధంగా ముఖ్యంగా నవరాత్రుల్లో అయితే ఖచ్చితంగా మనం ఒక్కరోజైనా అమ్మవారికి odi biyyam పోస్తాం కదా. ఎందుకు అని అంటే అన్నమే జీవనాధారం కదండి మనందరికీ. సో అమ్మవారే మనకు అన్నాన్ని ఇస్తారు. సో అలాంటి అమ్మవారికి మనం కృతజ్ఞతగా తెలుపుతూ మనకు అమ్మ ఇచ్చిన బియ్యాన్ని అమ్మకు సారెగా పోస్తాము. సో ఇక్కడ మా అమ్మ కూడా చేయి వేసి కలుపుతుంది. సో ఈ విధంగా ఎంతమంది మన ఇంట్లో ముత్తైదులు ఉంటే వాళ్ళందరినీ కూడా odi biyyam కలిపేటప్పుడు చేసి చేతి వేసి కలపమని చెప్పండి. సో ఎంతమంది చేతులు పడితే అంత మంచిది అమ్మవారికి పెట్టే odi biyyam. సో అందుకని ఇక్కడ అమ్మ నేను ఇద్దరం ఉన్నామని ఇద్దరం ఒడి బియ్యాన్ని కలిపాము. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరికీ చేయి వేయమని చెప్పండి అమ్మవారి బియ్యానికి. సో చాలా అంటే చాలా మంచిది ఈ విధంగా odi biyyam అందరూ కలిపితే. తర్వాత ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ముఖ్యంగా మనం గౌరమ్మను ఒడిబియ్యంలో ఖచ్చితంగా పెట్టాలండి. ఎందుకంటే గౌరమ్మ పూజ చేసిన తర్వాతనే ఒడిబియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి. తర్వాత పసుపు కొమ్ములను ఈ విధంగా పెట్టాలి. మీ ఇష్టం, ఐదు అయితే ఐదు పెట్టొచ్చు, తొమ్మిది పెట్టొచ్చు, పదకొండు పెట్టొచ్చు, ఎన్నైనా పర్లేదు. సో ఖచ్చితంగా పసుపు కొమ్ములు అదేవిధంగా ఎండు ద్రాక్షల్ని ఇక్కడ నేను ఈ విధంగా ఐదు ఐదు పెట్టాను. తర్వాత వక్కల్ని మరియు అదేవిధంగా మనకు పోకలు ఉంటాయి కదా, సో odi biyyam సామాన్ అంటే మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది, మరి షాప్స్లో ఇస్తారు కదా. సో అవన్నీ మీకు ఎంత పెట్టాలి అని ఇష్టం ఉంటే అంతగా ఈ విధంగానే అన్నీ అలంకరించుకోవాలి. తర్వాత ఇక్కడ మేము ఐదు కుడుకల్ని పెడతాము ఎప్పుడో odi biyyam పోసినా కూడా. సో అందుకని నేను ఇక్కడ ఐదు కుడుకల్ని పెడుతున్నాను, ఎండు కుడుకల్ని. తర్వాత ఈ విధంగా పెట్టేసిన తర్వాత చిన్న ప్యాకెట్స్లో పసుపు మరియు కుంకుమను కట్టాలి. సో కట్టి కూడా అవి కూడా ఒడిబియ్యంలోనే పెట్టేయాలి. తర్వాత చిన్నగా మనకు నల్ల పూసల్ని మరియు ఇస్తారు, అంటే అమ్మవారి కోసం అని చెప్తే నల్ల పూసలు ఇస్తారు. సో ఇక్కడ నేను నల్ల పూసల్ని కూడా ఆకులో పెట్టి ఒడిబియ్యంలో పెట్టేస్తున్నాను. తర్వాత అక్కడ మనం అమ్మవారి దగ్గర టెంపుల్ దగ్గర odi biyyam పోసేటప్పుడు వస్త్రం వేయాలి కదా విగ్రహానికి. సో అందుకని వస్త్రము మరియు అదేవిధంగా odi biyyam వేస్తే ఖచ్చితంగా చీరే, గాజులు, రవిక ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ గాజులు మరియు అదేవిధంగా కంకణాలు కూడా ఇక్కడ పెట్టేశాను. మరియు సరిపడా పువ్వులను తీసుకోవాలి. సో ఇవన్నీ ఒడిబియ్యంలో ఈ విధంగా సెట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మనం గుడికి వెళ్తాం కదా, సో అక్కడ కొట్టడానికి కొబ్బరికాయ మరియు అమ్మవారికి వేయడానికి పూలమాలను కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే శారీ అమ్మవారికి సమర్పించాలనుకుంటున్నామో ఆ శారీని కూడా రెడీగా పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వైట్ కలర్ శారీ తీసుకున్నాను ఇక్కడ. సో అందుకని ఈసారి వైట్ కలర్ శారీని మరియు అదేవిధంగా దానిపైన రవికను మరియు అలాగే గాజులు అన్నిటినీ సిద్ధం చేసి పెట్టేసుకున్న తర్వాత మనం దేవత కోసం చేసిన ప్రసాదాలన్నీ అదేవిధంగా కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత అగరొత్తులు, సుగంధి ఇలా అన్నిటినీ ధూపం ఇయ్యడానికి అన్నిటినీ సిద్ధం చేసి పెట్టేయాలి. అదేవిధంగా ఆయిల్ మరియు వత్తులను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి దీపం వెలిగించడానికి. చూడండి ఎంత సింపుల్గా ఉంది odi biyyam మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఇవన్నీ తీసుకెళ్ళి మేము గుళ్ళో అమ్మవారికి odi biyyam పోసాము. మీరు కూడా అమ్మవారికి ఈ విధంగానే నవరాత్రుల్లో odi biyyam పోయాలి అని అనుకుంటే ఇంతే సింపుల్గా మీరు అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తం ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మేము ఈ విధంగా గుడికి వెళ్ళామండి. గుడిలో బయట ఈ విధంగా అమ్మవారిని పెట్టారు. అక్కడే odi biyyam పోయమన్నారు. సో అందుకని ముందుగా అమ్మ ఒక ప్లేట్లో పసుపు మరియు కుంకుమ వేసి ఐదు సార్లు మనం ప్రిపేర్ చేసుకున్న బియ్యాన్ని అంటే ఒడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పించేస్తుంది. అదేవిధంగా మా ఇంటి పక్కన అక్కను కూడా తీసుకెళ్ళాము. సో ఆమె కూడా ఈ విధంగానే odi biyyam పోసేసింది, నేను కూడా పోసాను. సో అందరం కలిసి ఈ విధంగా మా ఇంటి దేవత అయిన భూదేవి మాతకు నవరాత్రుల్లో odi biyyam పోసామండి. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. ఇలా అమ్మ మనకిచ్చిన అన్నాన్ని తిరిగి మళ్ళీ అమ్మకు కృతజ్ఞతగా మనం పెట్టడమే odi biyyam అంటామండి. Thank you so much for watching my video.